ఈ కార్యక్రమాన్ని ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం కింద తీసుకొని పోతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ హుసేన్ గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సైనికాలజిస్ట్ విజయలక్ష్మి గారు విజయలక్ష్మ గారికి తదిరి మున్సిపల్ కమిషనర్ గారికి సోదరుడు ఆల్ఫా ముస్తా గారికి కదిరిపట్టణ తెలుగుదేశం అదే రకంగా హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్యులకి శానిటేషన్ సిబ్బందికి హాస్పిటల్ సిబ్బందికి అన్ని విభాగాల నుంచి వచ్చినటువంటి పారిశుద్ధ కార్మికులకి పాత్రికే మిత్రులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు స్వచ్ఛతాహి సేవ వేర్లోనే నాకు కదిలే ఇంకా బాగా తొందరగా అనుకుంటారు ఎందుకంటే సాయి ఉండి ఉండి మనం కూడా గుర్తు మాట్లాడే అలవాటు చేసుకుంటాం మనకు తొందరగా అక్కడ వేరే నియోజకవర్గం ఆలోచన స్వచ్ఛత ఉండడంలోనే సేవ ఉంది అనేది ఆలోచన అది ఇందాక వక్తలందరూ కూడా చెప్తూ వచ్చినారు నేను ఎందుకు వచ్చినానంటే నాకు ఎక్కి షెడ్యూల్ ఉన్నాయి ఈ కార్యక్రమం ఎందుకు వచ్చినారంటే రెండు ఉంటాయి మామూలుగా రాజకీయాల్లో ఉండేటువంటి మాకు అధికారం వచ్చినప్పుడు పాత్రలో ఒక స్పష్టత ఉండాలి అధికారులతో పనిచేయించేటువంటి కార్యక్రమంలో మా వంతు చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ మెయింటైన్ కావాలంటే పత్రికల వాళ్ళు మమ్మల్ని గమనించాలా మేము వీళ్ళని గమనించల్లా ఒకరినూరు గమనించుకుంటా అంటేనే అన్ని చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ మెయింటైన్ అవుతాం ఫ్రీక్వెంట్గా ఇక్కడికి రావడం వల్ల ఏమవుతుందంటే ఘోరంగా మా వైద్యులు కూడా రెగ్యులర్గా వస్తా ఉంటారా గమనించుకుంటారనే ఒక ఆలోచన వస్తుంది పట్టించుకోకపోతే వేరే రకమైనటువంటి ఆలోచన వస్తుంది అదే హుసేన్ డాక్టర్ గారికో లేదా కందికుంట ప్రసాద్కో లేదా కమిషనర్ గారికో పరిమితం కాదు మానవ సహజం కాబట్టి నాకు ఉన్నటువంటి తక్కువ సమయంలో కూడా ఈ కార్యక్రమానికి ప్రత్యేకించి పేదోళ్ళు వస్తారు వాళ్ళకు ఒక నమ్మకం మేము అందరం కలిసి ఎదురు కనపడితే కాకపోతే ఈ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఏమంటే అందరి ఆరోగ్యం బాగుండాలనే ఆలోచనతో వాళ్ళకు తెలియకుండానే వాళ్ళకి అవేర్నెస్ లేకపోవచ్చు వీళ్ళ ఆరోగ్యం మనం పరిరక్షిస్తున్నాం అనేటువంటి ఆలోచన లేకుండానే వృత్తిలో భాగంగా వాళ్ళ వృత్తి ధర్మాన్ని నిర్వహించడంలో భాగంగానే అనేక రకమైనటువంటి ఒడిదుడుకులు ఇవ్వక్కసారి జీతాలు కూడా రావు పాపం నెల రోజులు అయినా కూడా మనందరి కోసం పనిచేసేటువంటి వాళ్ళకి మనం అందరం కలిసి కూర్చొని వాళ్ళ ఆరోగ్యం గురించి ఆలోచన చేయడం తద్వారా మన ప్రాంతాన్ని మళ్ళీ శుభ్రంగా పెట్టుకోవడం దిస్ ఈజ్ ద గివ్ అండ్ టేక్ పాలసీ సమాజానికి ఇవ్వడము సమాజం నుంచి తీసుకోవడం అనేది ఒక ఆట గతం నుంచి చరిత్ర నుంచి కూడా వస్తుంది ఇంప్రూవైజేషన్ మోడర్నైజేషన్లో ఈ స్వచ్ఛతా ఈ సేవ వచ్చేసింది ఎవరైతే పేదలున్నారో వైద్యులకు చెప్తానో వాళ్ళని ప్రివిలేజ్డ్ క్లయింట్స్ కింద చూడండి మామూలుగా రొటీన్లో వచ్చే వాళ్ళని చూసినట్టు కాకుండా వీ హ్యావ్ టు ప్రొటెక్ట్ దెమ్ వీ హ్యావ్ టు టేక్ కేర్ ఆఫ్ దేర్ హెల్త్ వాళ్ళకంటే ఎక్కువ మనకే బాధ్యత ఉంది ఎందుకంటే మన ఆరోగ్యం వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి కాబట్టి ఈ వేదికని సక్రమంగా ఏరియా హాస్పిటల్ వైద్యులు సిబ్బంది వచ్చినటువంటి వాళ్ళ ఆరోగ్యం గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని వాళ్ళు ఇంకొంచెం అవేర్నెస్ తీసుకొచ్చే విధంగానే వాళ్ళతో కొద్దిగా టైం ఇచ్చి లైఫ్ గురించి హెల్త్ గురించి బాడీ గురించి కొద్దిగా కాన్షియస్నెస్ పెంచే రకంగా ఉండాలని చెప్పేసి ఏదో ఐవాష్ కింద ఈ కార్యక్రమం చేయొద్దని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి అవకాశం కల్పించింది మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు జరుపుకుంటూ పారిశుద్ధ కార్మికులు కూడా చెప్తాను జగన్మోహన్ రెడ్డి మందు వాడద్దు చేతులు శానిటేషన్ పడండి మీకున్న సమస్య మీకుంది అది పడంంది అది పో కాకపోతే మీ ఆరోగ్యం ఉంటేనే అది పడిన అక్కడికి పోయినా అందరూ బా మీ కుటుంబం బాగుంటుంది ఊరు బాగుంటుంది కాబట్టి అది తగ్గించేసి ఆరోగ్యం గురించి శ్రద్ధ పెంచుకోండి అవగాహన పెంచుకోమని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశాన్ని మీరు మరింత సద్వినియోగం చేసుకోండి అంతేకాకుండా ఒక ప్రాక్టీస్ కింద పెట్టుకోండి అందరూ కూడా మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇది మన ఆసుపత్రి ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వాలున్నా కూడా మనందరి కోసం పనిచేసేటువంటి ఆసుపత్రి నిరంతరం నెలకు రోజు ఏదో రకంగా కుటుంబ సమేతంగా వచ్చేసి మన డాక్టర్ని ఇబ్బంది పెట్టి మీరు అన్ని హెల్త్ చెకప్లు చేసుకొని పోయేటువంటి కార్యక్రమం చేయమని చెప్పేసి కూడా వాళ్ళందరికీ కూడా చెప్తాను కమిషనర్ గారికి ఒక ప్రాక్టీస్ కింద పెట్టమంటాను నెలలో రోజు అలౌ దెమ్ టు కమ్మెంట్ విజిట్ ద ఏరియా హాస్పిటల్ మీరు కంపల్షన్ పెట్టండి కంపెల్ చేయండి వాళ్ళు సో దాట్ ఒక ఆరు నెలలు మీరు అది తీసుకురాగలిగితే వాళ్ళకి అలవాటు పడిపోతారు వాళ్ళందరూ ఒక డాక్టర్ వాళ్ళకి పంపిస్తుంటుంది హాస్పిటల్ పోలేదే అలవాటు చేయండి టు కమ్ అండ్ విజిట్ ద హాస్పిటల్ డాక్టర్ల దగ్గరకు వచ్చేసి మీరు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని ఈరోజు ఏదైతే ఈ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ఉందో మనందరి దైనందిన జీవితంలో ఒక మార్పు తెచ్చే విధంగా దీన్ని వాడుకుందామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ మరొకసారి అవకాశం కల్పించారు మీ అందరికీ పేరు ధన్యవాదాలు